పుట్టిన ప్రతి మనిషికి పెళ్లికి ముందు ఒక ప్రేమ కథ ఉంటుంది. కానీ ఇప్పుడేంట్రా అంటే మొగుడికి తెలియకుండా పెళ్ళాలు, పెళ్ళాలకి తెలియకుండా మొగుళ్ళు ఎఫైర్ల మీద ఎఫైర్లు పెట్టేసుకొని పిల్లల జీవితాలు నాశనం అయిపోయినా పర్వాలేదు, మేము మా లవర్స్తో హ్యాపీగా ఉండాలి అనే స్టేజ్కి దిగజారిపోయారు. ఇక తమ అక్రమ సంబంధాలకి అడ్డుగా ఉన్నారని కుక్కర్, హనీమూన్, డ్రమ్ము అంటూ ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో తమ భర్తలని భార్యల్ని లేపేస్తున్నారు. అయితే తాజాగా ఇలాంటి సంఘటనే ఒకటి కర్ణాటకలో కూడా జరిగింది. ఆ ఇన్సిడెంట్ని చూసి దేశం మొత్తం ఒక్కసారిగా షాక్ అయిపోయింది. ఇక అసలేంటా సంఘటన, అసలు అక్కడేం జరిగింది, ఆ అమ్మాయిని అంత దారుణంగా చంపింది ఎవరు అనే విషయాల్ని ఈ వీడియోలో మనం అయితే తెలుసుకుందాం. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు సమాజంలో ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. పొరపాటున మీ చుట్టుపక్కల కానీ మీకు తెలిసిన వాళ్ళలో కానీ ఇలాంటివి జరుగుతాయని మీరు ముందే జాగ్రత్త పడతారని చెప్పి ఈ ఈ వీడియో ముఖ్య ఉద్దేశం. ఇక వీడియోలోకి వెళ్తే, కర్ణాటకలోని సాలిగ్రామంలో ఉన్న ఒక లాడ్జ్కి సిద్ధరాజ్ అనే కుర్రాడు అతని లవర్ అయిన దర్శిత అనే అమ్మాయిని కూడా తీసుకుని వచ్చాడు. అలా వాళ్ళిద్దరూ ఆ లాడ్జ్లోని ఒక రూమ్లోకి వెళ్ళగా కాసేపటికి సిద్ధరాజు బయటకు వచ్చి అమ్మాయి ఉంది అంటే ఫుడ్ తీసుకురావడానికి వెళ్తున్నానని అక్కడ ఉన్న మేనేజర్కి చెప్పి బయటకు వెళ్తాడు. ఇక్కడ ఆ తర్వాత ఒక ఇరవై నిమిషాలకి మళ్ళీ సిద్ధరాజు లాడ్జ్కి చేరుకోగా చేతిలో ఫుడ్ పార్సెల్స్తో రూమ్ వైపుగా వెళ్ళాడు. ఇక రూమ్ డోర్ ఓపెన్ అవ్వట్లేదని లోపలున్న అమ్మాయిని పిలవడం మొదలుపెట్టాడు. ఇక అప్పుడు ఆ లాడ్జ్ మేనేజర్ అక్కడికి రాగా లోపల నుండి రూమ్ లాక్ పడిపోయిందని, తను తీసుకొచ్చిన అమ్మాయి కూడా సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదని సిద్ధరాజు అతనితో చెప్పాడు. దాంతో ఆ మేనేజర్ తన దగ్గరున్న మాస్టర్ కీతో ఆ రూమ్ డోర్ ఓపెన్ చేయగా లోపల జరిగిన విషయాన్ని చూసి అక్కడ వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. అక్కడ సిద్ధరాజు తనతో తీసుకొచ్చిన అమ్మాయి ముఖం పేలిపోయి రూమ్ మొత్తం రక్తంతో చూడడానికి చాలా భయంకరంగా మారింది. అసలేం జరిగిందని వాళ్ళందరూ అనుకుంటున్న టైంలో సిద్ధరాజు ఫోన్ పేలి చనిపోయిందని ఏడవడం స్టార్ట్ చేశాడు. అయితే అక్కడ వాళ్ళకి ఫోన్ పేలినట్టు ఏ ఆనవాళ్లు కనపడకపోవడంతో ఆ లాడ్జ్ మేనేజర్ వెంటనే పోలీసులకు ఫోన్ చేశాడు. పోలీసులు అక్కడికి వచ్చి చెక్ చేయగా వాళ్ళకి అక్కడ చిన్న చిన్న వైర్ ముక్కలు కనిపించాయి కానీ సెల్ ఫోన్ పేలినట్టయితే ఎక్కడ కనిపించలేదు. దాంతో సిద్ధరాజు మీద పోలీసులకు అనుమానం వచ్చి అతన్ని స్టేషన్కి తీసుకెళ్లారు. ఇక అక్కడ పోలీసులు అతన్ని విచారించగా అసలు విషయం బయటకు వచ్చింది. సిద్ధరాజు the Mysuru జిల్లాలోని పెరియపట్నం గ్రామం కాగా చనిపోయిన అమ్మాయి దర్శిత ది బిల్కేర్ గ్రామం. ఇక వీళ్ళిద్దరిది ఊరికి ఊర్లకి మధ్య నలభై కిలోమీటర్ల దూరం ఉన్న ఇద్దరూ దగ్గర బంధువులే కావడంతో పరిచయం పెరిగింది. ఇక ఆ ఇద్దరు ఒకే కాలేజీలోనే చదువుకోవడం వల్ల ఇద్దరికి ఏడేళ్ల నుండి మంచి పరిచయం పెరిగి ఇద్దరూ ప్రేమలో పడ్డారు. చదువైపోయాక సిద్ధరాజు సిమెంట్ డీలర్ పని చేస్తూ ఉండగా సిద్ధరాజు దర్శితలు గత కొన్ని సంవత్సరాలుగా రిలేషన్షిప్లో ఉంటూ కుదిరినప్పుడల్లా శారీరకంగా కూడా కలిసేవాళ్ళు. అయితే మూడు సంవత్సరాల క్రితం దర్శితకి ఒక పెళ్లి సంబంధం వచ్చింది. ఇక అబ్బాయి వాళ్ళది కేరళలోని కర్నూలు జిల్లాలో ఉన్న ఇరుక్కురు గ్రామం కాగా పెళ్లి కొడుకు దుబాయ్లో పనిచేస్తూ ఉంటాడు. దాంతో సిద్ధరాజు ఏదో కూలి పని చేసేవాడు కాబట్టి ఇంట్లో అతని గురించి చెప్తే పెళ్లికి ఒప్పుకోరని భావించిన దర్శిత ఆ కేరళ సంబంధానికి ఓకే చెప్పేసింది. ఆ టైంకి ఆమె వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు మాత్రమే. అయితే దర్శిత వాళ్ళుండే ఊరికి ఇరుక్కురుకు మధ్య నూట ఇరవై కిలోమీటర్ల దూరం ఉండగా కేరళలో అమ్మాయిలు దొరక్క అక్కడి మగవాళ్ళు ఆడపిల్లల కుటుంబానికి ఎదురుకట్నం ఇచ్చి మరీ పెళ్లి చేసుకుంటున్నారు. అలా దర్శిత కుటుంబానికి కూడా రూపాయి ఖర్చు లేకుండా తామే పెళ్లి చేసుకుంటామని, కొంత డబ్బు కూడా ఇస్తామని అబ్బాయి ఫ్యామిలీ చెప్పింది. అలా దర్శితకి దుబాయ్లో పనిచేస్తున్న సుభాష్ అనే అబ్బాయితో పెళ్లి జరిగింది. అలా దర్శితకి సుభాష్తో పెళ్ళయ్యి ఇప్పటికీ మూడు సంవత్సరాలు కాగా వారికి రెండేళ్ల కూతురు కూడా ఉంది. ఇక సుభాష్ దుబాయ్లో కమర్షియల్ ట్రక్ డ్రైవర్ పనిచేస్తూ ఉండగా నెల నెల రెండు లక్షల రూపాయలు దాకా ఇంటికి పంపేవాడు. అయితే భర్త ఇంట్లో లేకుండా దుబాయ్లో ఉండడంతో అప్పటికీ మంచి వయసులోనే ఉన్న దర్శిత మళ్లీ తన పాత లవర్ సిద్ధురాజ్కి దగ్గరైంది. అలా అప్పుడప్పుడు ఇంట్లో ఎవరికి తెలియకుండా దర్శిత అతన్ని సీక్రెట్గా కలుస్తూ ఉండేది. ఇక దర్శిత చనిపోయిన రోజు విషయానికి వస్తే ఆ రోజు దర్శిత అత్తమామలకు చెప్పకుండా సాయంత్రం నాలుగున్నర టైంలో తన చిన్న మరిది సూరజ్తో కలిసి కేరళ నుండి తన కర్ణాటకలో ఉన్న తన పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇక దర్శిత అత్త రాత్రి ఏడు గంటలకు ఇంటికి చేరుకోగా ఇంటి తలుపులు తెరిచి ఉండడంతో అత్త దర్శితని పలుమార్లు పిలిచింది. కానీ ఎవరూ పలకలేదు. దాంతో ఇంట్లోని బెడ్రూంలోకి వెళ్ళి చూడగా అక్కడంతా చిందరవందరగా ఉండి లోపలున్న బీరువా కూడా ఓపెన్ చేసి ఉంది. దాంతో అత్త షాక్ అయ్యి బీరువాలో చూడగా అందులో ఉండాల్సిన ఇరవై ఐదు తులాల బంగారం కనపడలేదు. ఆ బంగారం మొత్తం తన కోడలిదే కాగా తను ఏమైనా తీసుకెళ్లిందేమో అని దర్శితకి ఫోన్ చేసింది. కానీ ఎవరూ లిఫ్ట్ చేయలేదు. ఇక పైనున్న రూమ్లో కూడా ఆవిడెళ్ళి చూడగా అక్కడి బీరువాలో ఉండాల్సిన నాలుగు లక్షల క్యాష్ కూడా మిస్ అయింది. దాంతో ఆమె వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి విషయం మొత్తం వాళ్ళకి వివరంగా చెప్పి ఆ బంగారం డబ్బు తమ కోడలే తీసుకెళ్లుంటుందని ఆమె చెప్పింది. ఇక పోలీసులు దర్శితకి పలుమార్లు కాల్ చేయగా ఎట్టకేలకి దర్శిత ఫోన్ లిఫ్ట్ చేసింది. అప్పుడు పోలీసులు ఆమెకి విషయం చెప్పి నువ్వెక్కడున్నావు, మీ ఇంట్లో ఉండాల్సిన డబ్బు బంగారం నువ్వే తీసుకెళ్లావా అని అడిగారు. అప్పుడు దర్శిత మాట్లాడుతూ నేను కర్ణాటకలోని మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను, నేనేం బంగారం డబ్బు తీసుకెళ్లలేదు, అయినా నేను మా అత్తమ్మకి చెప్పే ఇక్కడికి వచ్చాను కదా అని చెప్పింది. ఇక అదే విషయాన్ని పోలీసులు దర్శిత అత్తనడగ్గా ఇంటికి వెళ్తానని చెప్పింది, కానీ అప్పుడే వెళ్తుందని అనుకోలేదని చెప్పింది. దాంతో అత్తాకోడల మధ్య వ్యవహారం సరిగ్గా లేదని గమనించిన పోలీసులు డైరెక్ట్గా దర్శితతో మాట్లాడాలని ఆ మరుసటి రోజు మధ్యాహ్నం కర్ణాటకలోని దర్శిత ఇంటికి వెళ్లారు. కానీ అక్కడికెళ్లిన పోలీసులు దర్శిత డెడ్ బాడీని చూసి షాక్ అయిపోయారు. దాంతో వెంటనే వాళ్ళు లోకల్ పోలీసుల్ని సంప్రదించి అసలు విషయం ఏంటో తెలుసుకున్నారు. దర్శిత తన పుట్టింటికి రాగానే తన రెండేళ్ల కూతుర్ని ఇంట్లో తన తల్లిదండ్రుల దగ్గర వదిలిపెట్టి తన ప్రియుడు సిద్ధరాజు చెప్పిన లాడ్జ్కి వెళ్ళింది. అయితే సిద్ధరాజు దర్శితలు ఇంతకు ముందే చాలాసార్లు కలిశారు. దర్శిత అతనికి ఎనభై వేల రూపాయలు ఇచ్చింది. కానీ సిద్ధరాజు ఆ డబ్బులు వెనక్కి ఇవ్వలేదు. దాంతో ఆ రోజు నుండి ఆ ఇద్దరి మధ్య తరచూ డబ్బుల విషయంలో గొడవలు జరిగేవి. ఇక దుబాయ్ నుండి తన భర్త ఇంటికి వస్తున్నాడని తెలిసి దర్శిత మళ్లీ డబ్బుల కోసం సిద్ధరాజుకి ఫోన్ చేయగా తనని ఒక్కసారి కలిస్తే ఇస్తానని అతను చెప్పాడు. దాంతో అతను అన్నట్లే దర్శిత అతన్ని కలవడం కోసమని లాడ్జ్కి వెళ్ళింది. అయితే సిద్ధరాజు మాత్రం డబ్బు కోసం దర్శిత చేస్తున్న టార్చర్ని భరించలేక తనని చంపేద్దామని ముందే ఫిక్స్ అయ్యాడు. ఇక తన ఊరిలో గ్రానైట్ రాళ్ళని డీటోనేటర్లతో పేల్చడం అతనికి తెలిసి ఉండడంతో ఒక చిన్న డీటోనేటర్ని తయారు చేసి దాన్ని సెల్ ఫోన్ ఛార్జర్ ద్వారా పేల్చాలని డిసైడ్ అయ్యాడు. దాంతో అనుకున్నట్టే ఆ బాంబుని తయారు చేసి లాడ్జ్ రూమ్లో ముందే ఆ బాంబుని దాచాడు. ఇక దర్శిత ఆ రూమ్లోకి రాగానే ఆమె డబ్బులు అడగడం మొదలుపెట్టింది. అప్పుడు సిద్ధరాజు ముందు కాసేపు ఎంజాయ్ చేసి ఆ తర్వాత డబ్బుల గురించి మాట్లాడుకుందామని చెప్పాడు. దాంతో దర్శిత కొంత కూల్ అవ్వగా సిద్ధరాజు తను తెచ్చిపెట్టుకున్న వైర్లతో దర్శిత చేతులు కట్టేశాడు. దాంతో దర్శిత ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడగ్గా ఈసారి కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పి ఆ తర్వాత బలవంతంగా ఆమె కాళ్ళు కూడా కట్టేశాడు. ఆ వెంటనే తను రూమ్లో దాచిపెట్టిన బాంబుని దర్శిత నోట్లో పెట్టి పేల్చేశాడు. దాంతో ఆమె ముఖం పేలిపోయి రూమ్ మొత్తం రక్తంతో నిండిపోయింది. ఆ తర్వాత సిద్ధరాజు ఆమె కట్టిన వైర్లు తీసేసి ఏం తెలియనట్టు రూమ్ బయటికి వచ్చి ఆ తర్వాత ఆమెకి టిఫిన్ తేవడానికి వెళ్తున్నా అని మేనేజర్కి చెప్పాడు. ఇక ఆ తర్వాత రూమ్కి వచ్చి డోర్ లాక్ అయిపోయిందని, ఆ తర్వాత ఫోన్ పేలి దర్శిత చనిపోయిందని సిద్ధరాజ్ చాలా పర్ఫార్మెన్స్ చేశాడు. దానివల్లే అతను పోలీసులకి సింపుల్గా దొరికిపోయాడు. ఇక ఈ మొత్తం విషయం ఉన్న కేరళ పోలీసులు ఈ హత్యకి కేరళలోని దర్శిత అత్తారింట్లో జరిగిన దొంగతనానికి ఏమైనా సంబంధం ఉందేమో అని ఆ విధంగా ఇప్పుడు ఎంక్వైరీ మొదలుపెట్టారు. ఇక నిజ నిజాలు అతి త్వరలోనే బయటపడబోతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్, ఇంత దారుణమా మరి? వీడియో చూశాక మీకేమనిపించింది కామెంట్ చేయండి.